Welcome to our channel. శని నక్షత్ర మార్పు ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అంటున్నారు జ్యోతిష నిపుణులు. శని ఈ పేరు చెప్తే చాలు జనం భయంతో వణికిపోతారు. శని దేవుని చాలా కఠినమైన వాడిగా చెప్తారు. కానీ నిజం ఏమిటంటే శని వారి కర్మఫలాలు మాత్రమే అందిస్తాడు. కష్టపడి పనిచేస్తే వారికి శని మంచి ఫలితాలు ఇస్తాడు. శని ఒక రాశి నుంచి మరొక రాశిలో మారడానికి చాలా సమయం పడుతుంది. శని తన రాశిచక్రాన్ని పూర్తి చేయడానికి దాదాపు ముప్పై సంవత్సరాలు పడుతుంది. శని రాశులనే కాదు నక్షత్రాలను కూడా మారుస్తూ ఉంటాడు. శని ప్రస్తుతము పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్నాడు. అయితే అక్టోబర్ మూడున శతభిష నక్షత్రంలోనికి ప్రవేశిస్తాడు. ఈ నక్షత్రంలో డిసెంబర్ ఇరవై ఏడు వరకు ఉంటాడు. ఈ నక్షత్రానికి అధిపతి రాహువు. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాహువు నీడ గ్రహం మాత్రమే కాదు, చెడు చేసే గ్రహం. ఈ రాశులకు ప్రయోజనం రాబోతుంది. శనికి రాహుకు మధ్య సఖ్యత ఉన్న నేపథ్యంలో శని గ్రహం శతభిష నక్షత్రంలో ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి ప్రయోజనంగా ఉంటుంది, మరికొందరు నష్టాలను చూడవచ్చు. శని నక్షత్రాన్ని మార్చినప్పుడు, శతభిష నక్షత్రంలో సంచరించినప్పుడు ఏ రాశుల వారికి లబ్ధి పొందుతుందో తెలుసుకుందాం. మేషరాశి వారు శని శతభిష నక్షత్రంలో రాగానే మేషరాశిలో పదకొండు ఇంట్లో ఉంటాడు. ఈ సమయంలో మీ ఆశలన్నీ నిజమవుతాయి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసేస్తారు. అన్ని బాకీలు వసూలవుతాయి. జీవితంలో గొప్ప మెరుగుదల ఉంటుంది. నిజంగా ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. శనికి అనుగ్రహం వల్ల మేషరాశి వారి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వృషభ రాశి వారు శని వృషభ రాశిలోని పదవ ఇంట్లో బదిలీ చేస్తాడు కాబట్టి శని నక్షత్ర మార్పు వృషభ రాశి జాతకులకు ప్రయోజనాన్ని ఇస్తుంది. జాతకం యొక్క పదవి ఇల్లు కెరీర్ యొక్క ఇల్లును పరిగణిస్తారు కాబట్టి వృషభ రాశి వారు వృత్తిలో విజయాలను సాధిస్తారు. ఆర్థిక లాభాలు పొందుతారు. ఈ యొక్క రాశి జాతకులు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ విదేశాల విదేశాల నుంచి కూడా వ్యాపారాలు నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. శని మార్పు ధనుసు రాశి వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు, అద్భుత యోగాలు రాబోతూ ఉన్నాయి. జీవితాంతం అనేక రకాల భౌతిక ఆనందాన్ని పొందుతారు. కెరీర్లో పురోగతి ఉంటుంది. మీ సంబంధాలు కూడా మెరుగుపడతాయి. కీర్తి పెరుగుతుంది. వ్యాపారస్తులు కూడా లాభాలు వస్తాయి. స్నేహితులతో ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్ళే అవకాశం ఉంది. ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.